అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మనం స్వీట్ చేసుకోబోతున్నాం. కొబ్బరి ఉండలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ముందుగా మనం ఇక్కడ కప్పున్నర బెల్లం తీసుకున్నానండి. నేను కొలతలు కూడా చెప్తాను, ఫుల్ వీడియో చూడండి. కప్పున్నర బెల్లం తీసుకున్నాను. చూడండి, బెల్లాన్ని మనం కరిగించుకోవాలి. ముందు పాకం పెట్టుకోవాలి. ఒక స్పూన్తో నేను వాటర్ తీసుకున్నాను. చూడండి, బెల్లం అంతా కూడా కరిగే విధంగా ఈ విధంగా మనం కలుపుతూ ఉండాలి. బెల్లం అంతా కూడా మనకి పాకం కింద తయారవ్వాలి. బెల్లం ముక్కలన్నీ కూడా కరిగే విధంగా మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, బెల్లం అంతా కూడా కరిగించాలి. కప్పున్నర బెల్లం తీసుకున్నానండి నేను. కప్పున్నర బెల్లం కూడా మనం ఒక స్పూన్ వాటర్ వేసి ఈ విధంగా అయితే మనం కలుపుతూ ఉండాలి. చూడండి, బెల్లం పాకం అయితే మనకి రెడీ అవ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పాకం అయితే రెడీ అయింది. ఇక్కడ నేను 2 కప్పుల కొబ్బరి తురుము తీసుకున్నానండి. చూడండి, 2 కప్పులు తీసుకున్నాను. ఇక్కడ 2 కప్పులు మనం కొబ్బరి తురుముకి మనం బెల్లం ఎంత తీసుకోవాలంటే కప్పున్నర బెల్లాన్ని తీసుకున్నానండి నేను. చూసారు కదా, కప్పున్నర బెల్లం, 2 కప్పుల కొబ్బరి తురుము తీసుకున్నానండి. చూడండి, ఇదంతా కూడా కలిసే విధంగా మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. కొబ్బరి తురుము అలాగే బెల్లం పాకం అంతా కూడా బాగా కలపాలి. చూడండి, ఈ విధంగా మనం కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం దీంట్లో యాలకులు వేసుకోవాలి. యాలకులు నేను దంచుకుని వేసుకున్నానండి. యాలకులు వేసుకోవాలి. తర్వాత మనం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయటం వల్ల అడుగు పట్టకుండా అలాగే టేస్ట్ కూడా మనకి కొబ్బరి ఉండలు చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, నేను 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. యాలకులు వేసుకున్నాను. యాలకుల పొడి ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా నెయ్యి అంతా కరిగే విధంగా మనం ఒకసారి బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, నెయ్యి అంతా కూడా చక్కగా మనకి కరిగిపోయింది. కొద్దిగా మనం ఉండలు రెడీ చేసుకోవడానికైతే ఈ కొబ్బరి పాకం అనేది మనకి దగ్గర పడాలి. సో చిక్కపడేంత వరకు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూడండి, కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా అయితే మనం కలుపుతూ ఉండాలి. ఉండలు చేసుకోవటానికి మనకి రెడీ అయ్యేంత వరకు కూడా చిక్కబడేంత వరకు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి.
చూస్తున్నారు కదా, నేనైతే వీడియో కొద్దిగా స్పీడ్లో పెట్టానండి. సో అందుకే మనకి కొద్దిగా స్పీడ్గా వస్తుంది వీడియో అనేది, లేకపోతే లెంత్ ఎక్కువైపోద్ది వీడియో. మనం చూడండి, ఈ విధంగా మనం అయితే ఇక్కడ కూడా గ్యాప్ లేకుండా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, కొద్దిగా టైం అయితే పడుతుందండి రెడీ అవ్వటానికి. కలపకపోతే మనకి కింద మాడు పట్టేస్తుందండి. సో మనం ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలి కొబ్బరి పాకాన్ని. చూసారు కదా, ఈ విధంగా కలిపిన తర్వాత మనం దీన్ని చల్లారి పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా చల్లారింది నాకైతే. చల్లారిన తర్వాత మనం వీటిని ఒక బాల్స్ కింద అయితే కొబ్బరి ఉండలు మనం రెడీ చేసి ఈ విధంగా మనం కొబ్బరి ఉండలు రెడీ చేసుకున్నాం కదండి. చూడండి, చాలా చక్కగా వచ్చాయి కొబ్బరి ఉండలు అయితే. పిల్లలు తినడానికి చాలా చక్కగా ఉంటుంది, పెద్దలు కూడా చాలా ఇష్టపడతారు. ఒకసారి అయితే ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి కొబ్బరి ఉండలు. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే కొబ్బరి ఉండలు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.